హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka village Vihari. ఈరోజు ఈ వీడియోలో అతి పురాతనమైన శివాలయం అయితే చూపించబోతున్నాను. అయితే ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట గజ్వేల్కి సమీపంలో అయితే ఉంటుంది. ఈ ఆలయం వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేశాడు అనమాట. అన్న, మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు కదా, మా విలేజ్లో చాలా పురాతనమైన ఆలయం అయితే ఉంది. ఆ ఆలయంలో బంగారం ఉందని రాత్రికి రాత్రే మొత్తం తవ్వి శివలింగాన్ని పెకిలించి దాంట్లో బంగారం ఉందని మొత్తం ధ్వంసం అయితే చేసిరట. నంది విగ్రహాలు కానీ శివలింగం కానీ ఇలా పెకిలించి మొత్తం ధ్వంసం చేసిరట. 10వ శతాబ్దం నాటిదే అని చెప్తున్నాడు. ఈ ఆలయం మొత్తం ముండ్లకంపతో కూడుకొని మొత్తం బయటకు కనబడదట. అసలు మనం ఆలయం దగ్గరికి వెళ్తే కానీ ఆలయం జాడలు అయితే కనబడాయట. ఒక ఫార్మర్ ఏరియాలో రైతు పొలాలో ఉందంట. మరి టోటల్గా రాత్రి రాత్రే ఆ శివలింగాన్ని కూడా ఎత్తుకపోయిందని చెప్తున్నారు. శివలింగం ఉందా లేదా, అక్కడ పురాతనమైన కట్టడాలు ఏమున్నాయి, ఆలయం పరిసరాలు ఎలా ఉన్నాయి, మనం అక్కడికి వెళ్ళైతే చూద్దాం పదండి.
ఫ్రెండ్స్, నేను ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే సిద్దిపేట నుంచి 30 కిలోమీటర్లు వచ్చి గజ్వేల్ రూట్లో 18 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ చెప్పిన విధంగా ఈ లోపలికి మనకు 400 మీటర్ల లోపల ఇదంతా ఫార్మర్ ఏరియా, అంతా రైతుల పొలాల్లో ఈ ఆలయం అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళగానే చిన్న పిల్లబాట కనిపించింది. ఇక్కడ రాగానే మనకు ఈ ఆలయం అయితే ఆనవాళ్ళు కనబడ్డాయి. నేను ఇక్కడ వరకు అయితే బైక్ తీసుకురావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళాను.
చూసారు, అక్కడ అయితే మనకు వైట్గా కనబడుతుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. మొత్తం చెట్లతోనే కూడుకొని ఉంది ఆలయం, మొత్తం కమ్మేసింది అనమాట. ఒక ముళ్ళ పొద మొత్తం ఒక తీగ జాతికి చెందిన ముళ్ళ చెట్టు అయితే మొత్తం కమ్మేసింది. కొంచెం దారి ఉంది ఆలయం లోపలికి వెళ్ళడానికి, మనం అక్కడికి వెళ్ళైతే చూద్దాం. ఫ్రెండ్స్, ఆలయం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ చూడవచ్చు, కొంచెమే దారి ఉంది, అది కూడా ముళ్ళతోనే ఉందన్నమాట. చూడండి, మొత్తం శిథిలావస్థకు అయితే చేరుకుంది. చాలా పురాతనమైన ఆలయం.
నిజంగా చెప్పినట్టుగానే మొత్తం ఆలయం పూర్తిగా కమ్ముకొని ఉంది చూడండి. మొత్తం ఆలయం ఈ చెట్టు అనేది ముళ్ళ చెట్టు మొత్తం కమ్మేసింది చూడండి, మొత్తం కమ్మేసింది అనమాట. మరి ఆలయం లోపలికి వెళ్దాం. ఇది పూర్తిగా రాతి నిర్మాణమే ఉంది చూడవచ్చు. చాలా అతి పురాతనమైన ఆలయం ఇది, శివాలయం అన్నమాట. చూడండి, మొత్తం ముళ్ళ చెట్లతోని పూర్తిగా శిథిలమైపోయింది అనమాట. ఇక్కడ చూడవచ్చు, పడిపోయినాయి రాళ్ళు అనేది పడిపోయినాయి. ఆల్రెడీ పైకప్పు కూడా కొంచెం కూలిపోయి ఉంది చూడండి. మొత్తం చెట్టు అనేది కమ్మేసింది ఉన్నది. చాలా ముళ్ళ కంపు ఉన్నది. సైడ్ తీసుకుని పోదాం. ఇది చూడండి, ఈ ముళ్ళ తీగ అనేది మొత్తం ఆలయాన్ని కప్పేసింది. ఇది కొంచెమే లోపలికి వెళ్ళనీకుందనమాట. చాలా పురాతనమైన ఆలయం చూడండి, శిథిలావస్థకైతే చేరుకుంటుంది. దీంట్లో ఏమైనా ఉన్నాయో చూసుకుంటే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, పూర్తిగా రాతి నిర్మాణం, నిజంగా చాలా అద్భుతం అన్నమాట. ఇక్కడ ఈ చిన్న విలేజ్లో, ఫార్మర్ ఏరియాలో, ఈ వ్యవసాయ భూమిలో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, మొత్తం ఇది ఫార్మర్ ఏరియా. చూడండి, అతి పురాతనమైన ఆలయం, నిజంగా తారీఫ్ చేయాల్సిన విషయం. చూడండి, పూర్తిగా రాతి నిర్మాణం. ఇది 10-11వ శతాబ్దం నాటి ఆలయం. ఆల్రెడీ కూలిపోవడానికి వస్తుంది, శిథిలమైపోయింది. నిజంగా చూడండి, ఆల్రెడీ రాతి నిర్మాణాలు పడిపోవడానికి వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ జాయింట్ అనేది ఇక్కడ కూలిపోతుంది. నిజంగా చాలా పురాతనమైంది. ఇక్కడ మనకు జయ విజయులు కనబడతారు చూడండి. ఇక్కడ సైడు, ఇటు సైడు ఈ ఆలయంలో జయ విజయులు మనకి ఇక్కడ కనబడతారు. ఇక్కడ నంది విగ్రహం చూడండి, పూర్తిగా ధ్వంసం చేసారు. ఆ ముక్కలు కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. నంది విగ్రహం యొక్క తలలు చూడండి, మొత్తం ధ్వంసం చేసిర్రు. చాలా బాగుంది అప్పటి రాతి నిర్మాణం ఇదన్నమాట. వాళ్ళ నంది విగ్రహాల రూపాలు కూడా ఏర్పడకుండా అయిపోయాయి, పూర్తిగా ధ్వంసం చేసారు. రెండు నంది విగ్రహాలు చూడండి, ఇక్కడ ఒక ముక్క పడ్డది చూడండి. చాలా పురాతనమైన ఆలయం. మొత్తం మండపం చూడండి, ఇక్కడ చాలా బాగుంది. ఈ చెట్టు ఈ ఆలయం లోపలికి కూడా వచ్చేసింది చూడండి. మొత్తం ఈ ముండ చెట్టు అనేది ఆలయం లోపలికి కూడా వెళ్ళింది చూడండి. మనకి ఇక్కడ కనబడుతుంది, ఆ లోపలికి కూడా వెళ్ళిపోయింది చూడండి. మొత్తం ఏం లేకుండా ఈ ఆలయాన్ని ఈ ముండ్ల జాతికి చెందిన ఈ చెట్టు అనేది మొత్తం ఆలయాన్ని కమ్మేసింది, పైనుంచి కమ్మేసింది. ఏం కనబడకుండా మనకు రోడ్డు నుంచి అస్సలే కనబడదు. ఇక్కడ వాళ్ళకు తెలుస్తుంది అంతే తప్ప ఈ ఆలయం ఇక్కడ ఉన్నట్టు ఎవ్వరికి తెలియదు.
ఈ విచిత్రమైన నిర్మాణం ఏంటో చెప్పండి. నిజంగా నాకు తెలియడం లేదు. మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు. నేను చాలా ఆలయాలకు వెళ్ళాను కానీ ఇటువంటిది నిర్మాణం అనేది నేను చూడలేదు. ఈ మండపంలో మనకు ఇది మండపం అన్నమాట. ఈ ఆలయం ముందర ఈ మండపం అనేది ఉంది. ఇక్కడ ఈ నిర్మాణం అనేది ఉందన్నమాట. ఇది కూడా పెకిలించారు చూడండి, ఇది కూడా పెకిలించడం జరిగింది. ఇది కదులుతుందా చూద్దాం. మనం కదలదు, ఇది బిగించే ఉంది ఆల్రెడీ, మొత్తం ఫిక్స్ అయ్యిందనమాట. పైనుంచి పడ్డదా అంటే లేదు, అట్లా కూడా కాదు. ఏంది నిర్మాణం? ఓకే, మీరు కామెంట్ అయితే చేయండి ఈ నిర్మాణం గురించి. కింద చూడండి, కింద కూడా పెకిలించారు ఆల్రెడీ. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా, మరి బయట నుంచి తీసుకొచ్చి? ఓకే, కామెంట్ అయితే చేయండి తెలిస్తే. చూడండి ఆలయ ద్వారం. ఈ ఆలయం లోపల పూజలు చేయడానికి కొంచెం తర్వాత పునరుద్ధరణ చేసి మల్లికార్జున స్వామి, శివాలయం కాబట్టి మల్లికార్జున స్వామి యొక్క విగ్రహాలను పెట్టడం అయితే జరిగింది. మనం లోపల చూడవచ్చు. అవి కొత్త విగ్రహాలు అన్నట్టు సిమెంట్తో చేసిన పూజలు చేద్దామని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసినట్టు. ఆ తర్వాత మళ్ళీ ఇక పూజలు జరగడం లేదు కాబట్టి మళ్ళీ వదిలేసినట్టు. లోపల ఫ్లోరింగ్ కూడా మొత్తం ధ్వంసమైంది చూడండి. ఆల్రెడీ ఒక రాతి అనేది పడిపోయింది. ఇక్కడ స్పేస్ ఉంది కదా, అదే ఇదనమాట. ఈ స్పేస్ నుంచి ఇక్కడ పడ్డది. ఇక్కడ మొత్తం కనబడుతుంది బయటకు చూడండి. ముళ్ళ చెట్టు మొత్తం, ఈ ముళ్ళ చెట్టు అనేది ఈ ఆలయాన్ని కమ్మేసింది మొత్తం. శిథిలావస్థకు అయితే చేరుకుంది టోటల్గా. ఇదే గర్భాలయము. నిజంగా చూడండి, ఇటువంటి కాపాడుకోవాలి కానీ మొత్తం ధ్వంసం అయితే చేశారు. చూడండి, మొత్తం తవ్వారు. తవ్విన ప్రదేశంలో shivalinga ఉండే, శివలింగాన్ని పెకిలించారనమాట. shivalinga కింద బంగారు నగలు ఉన్నాయి, నిధులు ఉన్నాయి, గుప్త నిధులు ఉన్నాయని దొంగలు రాత్రికి రాత్రే పెకిలించడం అయితే జరిగింది. చూడండి మొత్తం ఎలా పెకిలించారు, రౌతులు మొత్తం తీసేసారు ఆల్రెడీ. ఇక్కడ ఇంకొక shivalinga ఉంది చూడండి, చిన్న shivalinga ఉంది. రెండు శివలింగాలు ఉండేవి అనమాట. దీనికి ఏదో గీతలు ఉన్నాయి, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగము తర్వాత ఏర్పడ్డా. ఇది కదులుతుందండి, ఇట్లా కదులుతుందంటే పెకిలించారు ఆల్రెడీ. పక్క కింద ఇదే ప్లేస్లో ఉందా అర్థం కాదు. చూడండి అద్భుతం నిజంగా. ఇంకో శివలింగాన్ని పెకిలించారు చూడండి, మొత్తం పెకిలించారు. మనం అభిషేకం చేసినప్పుడు వెళ్తాయి కదా ఈ దార అన్నమాట. ఇది శివలింగంకు అభిషేకం చేస్తే వెళ్ళేది ఈ దార.
ఇదే అనుకుంటున్నా ఇక్కడ ఈ shivalingaన్ని పగలగొట్టారనిపిస్తుంది. అతి పురాతనమైనది అనమాట. టోటల్గా లోపల చూడండి, మొత్తం లోపల దాకా తీసారు మొత్తం. లోపల చూసుకున్నట్టయితే నాకు బయట నుంచి కనబడుతుంది మొత్తం రాతి నిర్మాణమే. పైన చూడండి, అతి పురాతనమైన అద్భుతమైన నిర్మాణం. టెంపరరీగా మల్లికార్జున స్వామి కాబట్టి, శివుడు కాబట్టి ఇక్కడ విగ్రహాలు అయితే పెట్టారు. తర్వాత పునర్నిర్మించి పూజలు అయితే చేశారు కొన్ని రోజులు. మళ్ళీ తర్వాత ఈ ఆలయం పూర్తిగా శిథిలమైపోయింది. ఇక్కడ చూడండి, ఇటుకలతో కట్టారు. తర్వాత చిన్న గదిలాగా ఏర్పాటు చేసి విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు, పూర్తిగా విడిచిపెట్టకుండా. ఇదన్నమాట పురాతనం నాటి ఆలయం పూర్తిగా ధ్వంసమైంది. ఇటువంటి ఆలయాలను పునర్నిర్మించి కాపాడుకుంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా బాగుంటుంది నిజంగా. కానీ ఇటువంటి ఆలయాలను పూర్తిగా ధ్వంసం చేస్తారు.